ఎంజీఎం కూడల ముందు అయితే ఇక్కడ పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎంజీఎం ప్రక్షాళన జరగాలి, వైద్యులు అందరూ కూడా సకాలంలో పేద ప్రజలకి ఇక్కడ వైద్యం అందించాలంటూ కూడా వరంగల్ జిల్లా అధ్యక్షులు ganta ravi గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనతో ganta ravi గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, చెప్పండి, ఇవాళ ఒక్కరోజే ఉంటుందా ఈ ధర్నా? ప్రక్షాళన జరిగే వరకు కొనసాగుతుందా?
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ధర్నాలు చేసి ఇంట్లో కూర్చోరమ్మా. మేము ఏదైతే సమస్యలపైన పోరాడుతున్నామో ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుంటారు. ఈ ఎంజిఎం యొక్క పరిస్థితులు మారే వరకు కూడా ఇక్కడ ఉన్న స్థానిక మంత్రివర్యులు కొండా సురేఖ గారిని వదిలిపెట్టాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు ఎంజిఎం యొక్క పరిస్థితి చాలా అధర్మ అధర్మ గో గోచరంగా ఉంది. గత అరవై సంవత్సరాల నుండి పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్న ఎంజిఎం ఈరోజు అంపశయ్య పైన పడుకుంది. ఎంజిఎంకు చికిత్స చేయాల్సిన అవసరం ఉంది. ఆ చికిత్స చేసేంత వరకు అధికార పార్టీని వదిలిపెట్టాం.
అంటే ఇక్కడ చూసుకుంటే ఎంజిఎం అనేది ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలోనే హైదరాబాద్ తర్వాత పెద్ద హాస్పిటల్, అలానే ఇక్కడ ఉన్న అందరికీ కూడా గుండెకాయ లాంటిది. అదే రాజకీయాల గురించి మాట్లాడుకున్నారు, వేరే పార్టీ వాళ్ళని ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ అన్నారు, కానీ అధికారంలో ఉన్న వాళ్ళకి ఇక్కడ హాస్పిటల్ గురించి ఎందుకు కనిపించట్లేదు అనేది ప్రజల యొక్క ఆవేదన.
అందుకే అమ్మా, గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఉమ్మడి జిల్లా ప్రజలు పది సీట్లను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పది సీట్లలో గెలిచిన ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజల యొక్క నమ్మకం కోసం పనిచేయడం లేదు. ఏ ఒక్కరు కూడా, అంటే ఇక్కడ స్థానిక కొండా సురేఖ గారు మంత్రివర్యులు, సీతక్క గారు మంత్రివర్యులు, వాళ్ళు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించినప్పటి నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా ఎంజిఎం పైన రివ్యూ పెట్టుకోలేదు. ఎంజిఎంకి వచ్చి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి సూపరింటెండెంట్తో మాట్లాడలేదు. అసలు వారికి ఏ ఒక్క చిత్తశుద్ధి కూడా లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అధికార పార్టీ ఎమ్మెల్యేలు, గత గత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో అభివృద్ధి ఎంత కుంటుపడుతుందో, పక్కకున్న ఖమ్మం అభివృద్ధి చెందుతుంది, కరీంనగర్ అభివృద్ధి చెందుతుంది, సిరిసిల్ల అభివృద్ధి చెందుతుంది, సిద్దిపేట అభివృద్ధి చెందుతుంది. మరి ఈ వరంగల్ నాయకులకు దిమాగ్ పనిచేయట్లేదా? సోయి లేదా? రాజకీయ పార్టీలు ఎప్పుడైనా తిట్టుకునేది ఉంటే ఎన్నికల సమయంలోనే, తర్వాత ఎన్నికల తర్వాత కలిసి పనిచేయాలి. నీ ప్రాంతం మీద మీకు సోయి లేకుండా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ప్రత్యేకమైన నిధులు తేని ఈ చేత కానీ ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉండి ఎందుకని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి వాళ్ళకు పదిహేను రోజుల సమయం ఇస్తున్నాం. కలెక్టర్ గారితో పర్యవేక్షణ చేసి ఇక్కడ ఉన్న అన్ని సమస్యలపైన వాళ్ళు పోరాడి నిధులు తీసుకొచ్చి ఎంజిఎంని బాగు చేయకపోతే ఈ వరంగల్లో తిరిగే పరిస్థితి వాళ్ళకు ఉండదని చెప్పి మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం.
అంటే రెండు వేల ఏడులోనే నూట యాభై మంది పైన ఉండాలి వైద్యులు ఇక్కడ అని చెప్పేసి గత ప్రభుత్వం అప్పట్లో చెప్పారు. కానీ ఇప్పుడు కనీసం మినిమం ఇక్కడ తిప్పి కొడితే పది మంది కూడా కనపడట్లేదు.
ఒకటమ్మా, సిబ్బంది ఉన్నవారు సమయానికి రావట్లే. ఉన్న professors, doctors, senior doctors private వైద్యం మీద శ్రద్ధ ఉంది కానీ ఇక్కడ సమయపాలన లేదు, ఇక్కడ సేవలు అందించట్లేదు. మొన్న డాక్టర్ల అసోసియేట్ ప్రొఫె అసిస్టెంట్ ప్రొఫెసర్స్ల ట్రాన్స్ఫర్స్ తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన ఏ హెచ్ఓడి కానీ ఏ ప్రొఫెసర్స్ కానీ ఇక్కడికి రావట్లేదు. ఏంలో వీకెండ్స్లో అప్ అండ్ డౌన్ చేసి ఒక్కరోజు వెళ్ళిపోతున్నారు తప్ప వారు ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు.
అంటే వెకేషన్కి వచ్చినట్టు అయిపోయింది అంటారా?
వెకేషన్స్కి వచ్చినట్టు ఉంది, వారు అందుబాటులో లేదు. ఓన్లీ పీజీ విద్యార్థులతోని ఎంజిఎం హాస్పిటల్ని నడిపిస్తున్నారు. వాట్సాప్లో పేషెంట్లను చూసే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు అంతరాయం అయిపోయినాయి. ఇరవై నాలుగు గంటలు మెడిసిన్స్ అందుబాటులో ఉండట్లేదు. ఇక్కడ రక్త పరీక్షలకు ప్రైవేటు ల్యాబ్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ బిల్డింగ్ సరిగా లేదు, పేషెంట్లకు త్రాగునీరు లేదు, ఏదైతే పోస్ట్ మార్టంలో ఏసీలు పనిచేయట్లేదు. పోస్ట్ మార్టం చేయాలని అనాథ శవాలకు వచ్చే వారి నుండి కూడా అక్కడ కావాల్సిన తెల్ల బట్టలు, మెటీరియల్, చేపలు కూడా మీరు కొనుక్కొచ్చుకోమని చెప్తున్నారు. పోస్ట్ మార్టం అవుతుంటే రోగి బంధువులు కూర్చోవడానికి అక్కడ చైర్లు లేవు, త్రాగునీటి సమస్య ఉంది. ఇలాంటి అనేక సమస్యలు. ఈరోజు ఎంజిఎం పరిస్థితి చాలా వెంటిలేటర్ల పైన ఉంది. దీన్ని రిపేర్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ అధికార పార్టీని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉన్న ఏఎంసీలో ఇరవై పడకలు ఉన్నాయి, వాటిని వంద పడకలకు చేయాలి. ఆర్ఐసీలో వంద పడకలకు చేయాలి. వెంటిలేటర్లను మరమ్మతులు చేయించాలి. అదేవిధంగా C T, M R I, two D echo మిషన్లు వెంటనే పనికి వచ్చే విధంగా మరమ్మతులు చేయించాలి. ఏ ఒక్కటి కూడా బాగాలేదమ్మా. ఇక్కడ చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు రాజభోగాలు అనుభవిస్తున్నారు, మంత్రులు రాజభోగాలు అనుభవిస్తున్నారు, కానీ పేషెంట్లను కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ ఈ ధర్నాతోని ప్రారంభించింది. పరిస్థితి మారేంత వరకు కూడా ఈ సమస్య పైన పోరాటం పోరాటం చేస్తుందని చెప్తున్నాం.
చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఇక్కడ ప్రక్షాళన జరిగే వరకు బీజేపీ తరఫున ఖచ్చితంగా నిరసన అనేది ఉంటుంది, ఖచ్చితంగా పోరాటం జరుగుతుంది, ఖచ్చితంగా ఎంజిఎం ప్రక్షాళన జరిగి తీరాలి. అప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.